నిన్న కొవ్వూరు మాజీ శాసనసభ్యుడు నల్పురెడ్డి ప్రసన్ కుమార్ వాళ్ళ కార్యకర్తలు మీటింగ్ పెట్టాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు ఎన్నిసార్లు గెలిస్తే ఎందుకు నాకు అర్థం కాలేదు ఒక మనిషి పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడు ఆపర్చునిజం వాడుకోవటం వదిలేయటం పొగడటం తిట్టడం తర్వాత కాలు పట్టుకోవటం ఇదేనా నీ లైఫ్ నువ్వు నలుగురెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్ పట్టించేసావు ఆ కుటుంబం పేరు భ్రష్ పట్టించేసావు ఏం మాట్లాడతావు నిన్న ఒక కోవూరు ఎమ్మెల్యే మహిళ ఆమెని ఆమె భర్త ఎంపీ బిపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడేవు హోమాలు చేయించేవు దాన కర్ణులు అన్నావు ఆదర్శ జంట నేనేం మాట్లాడుతున్నా ఏంది అంత ఫ్యాట్ అంత కొవైంది ఏమైంది నీకు ఒక మహిళా ఎమ్మెల్యేని నీ నోటు కూర్చొని మారుతావా భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు నీ వల్ల అవుతా అంటే కనీసం మర్యాద లేదా నీకు ఏమనుకుంటున్నాను నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు సమాజం ఒప్పుకోదు రాజకీయాలు కాదు అక్కడ ఇంత నీచంగా తయారైపోయినావు నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈచుకె కొడతా చంద్రబాబుని కొడతా తొంభై ఆరు ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి నేను బాబు గారింటి సీఎం గారింటి వస్తుంటే జయప్రదతో కూడా కలిసి లోపల బాబు గారిని కలిసి బయటకు వస్తున్నాడు బాబు బాబుగారు కాళ్ళు అంట లోపల జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపాలితి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా గుండు సున్నా నేనంట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి వెళ్ళా వెళ్ళేటప్పటికి జయప్రద గారితో కూడా బయట వస్తున్నాడు ఏందైనా అక్కడ అడిగితే ఆ పిఎల్ని ఇప్పుడే గారు కాళ్ళు పట్టుకున్నాడు నేను పొరపాటు చేశాను మీతో ఉంటాను నన్ను క్షమించండి అని చెప్పి అడిగే అయిపోయింది తర్వాత షర్మిలమ్మ పాదయాత్ర చేసింది నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు అంటే ఏంటి నువ్వు మాట్లాడేది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు నేద్రమల్లి జనార్దరెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు ఆనవాళ్ళని తిట్టావు ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు ఇక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా నువ్వు రెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు ఎప్పుడన్నా చూసామా నీ ముంద పోలం రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినోడు కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు నువ్వు ఏం మాట్లాడావు అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడించావో పక్కన వాళ్ళ చేత నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడేవు నెక్స్ట్ ప్రెస్ లో నా విషయం తీసుకో నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త నీకు సిగ్గులే నీకు సిగ్గులే ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు ఎంపీలు మాజీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరు కాకాని పరామర్శించారే కానీ జైల్లో పోయి చూసారే కానీ చంద్రమోహన్ రెడ్డి పేరెత్తల చంద్రమోహన్ రెడ్డి పేరెత్తల నువక్కడే నీ సతీమణి నీ కుమారుడు నీ కోడలు నీ మనవళ్ళు మనవరాని తీసుకొని కాకా గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడేవు నీకు సిగ్గులే నీకు సిగ్గులే నీ ముఖం కాకానికి వద్దనట్టు చూడలే నువ్వు కాకానికి వద్దనట్టు ముఖం చూడలే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీ అధికారం ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేయిస్తానంటావు ఏమంతా బలిసిపోయి ఉండవు నువ్వు ఎంతమందిని తిడతావు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి దినేష్ దగ్గర నుంచి అందరినీ నోటికొచ్చినట్టు తిడతావా వచ్చిందా నీకు ఈరోజు ఏమైంది నీ బతుకు నీ నీ ఇష్టం వచ్చినట్టు మా రాజకీయంగా అటాచ్ చేయి రాజకీయంగా అటాచ్ చేయి దినేష్ని మాట్లాడకుండా మాట్లాడావు ఆయన ఓచుకున్నారు కాకాని కోద్ద దుర్మార్గంగా మాట్లాడాడు మేము ఓచుకున్నాం అన్ని దగ్గరలో అందరూ ఓచుకోరు నిన్న నువ్వు వాడిన భాష దుర్మార్గం ఏమైంది నీ పొరుగుపలేదా నీకు సిక్కు లేదా నువ్వు శ్రీనివాసు కొడుక్గా ఉండి ఇంత ఇంత నీచానికి దిగజార్తావా ఏం నీ నీ నోరు అదుపులో లేదా నీకు చంద్రబాబుని కొడతావు ప్రశాంతమంది తిడతావు చంద్రమోహన్ రెడ్డిని గొప్పలా వేస్తావు ఎంతమంది తిడతావు నువ్వు కంట్రోల్లో ఉండు కంట్రోల్లో ఉండు ఈరోజు నీ మీద వేమిరెడ్డి ప్రశాంతికి యాభై నాలుగు వేల ఆరు వందల మెజారిటీ వచ్చింది సిగ్గులే యాభై నాలుగు వేల ఆరు వందలు ఆయన గెలిచింది నువ్వు ప్రతిరోజు ఇంకా ఆయన తిడతా ఉంటే ఏమొస్తుంది నీకు నీ మొఖానికి నిన్ను వదిలిపెట్టేసి నీ ఫాలోయర్స్ వదిలిపెట్టేసేసి తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు ఇది కరెక్ట్ కాదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నీ భాష కంట్రోల్ చేసుకో ఇంకైనా బుద్ధి రావాలి నీకు బుద్ధి రావాలి నీకు ఒక పక్కన మాకు ఆమె పెద్ద ఇంట్లో ఉండిందే అనేది ఒక్కటే మాకు కొరత ఆమె ఆమె ఇంట్లో ఉన్నప్పుడు జనం తిరగబడ్డాను లో ఉన్నావు నేను నా పేరు ప్రకటించాడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కోవూరు బై ఎలక్షన్ లో కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా చనిపోయినాడు తీసుకుపోయి నీకు టికెట్ ఇప్పించాము అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినావు లక్ష్మీభారతి పార్టీలోకి పోయినావు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చావు మళ్ళీ రాజశేఖర్ రెడ్డితో కూడా కాంగ్రెస్లోకి పోయినావు మళ్ళీ వైసీపీలోకి పోయినావు నీ నోటిని హద్దులో పెట్టుకో నీ నోటిని